ట్రయల్ రన్లో భాగంగా ఈరోజు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో మొదటి విమానం ల్యాండింగ్ కావడం మీద మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హర్షం వ్యక్తం చేసుకుంటూ ట్వీట్ చేశారు. మా ప్రభుత్వ హయాంలోనే అన్ని అనుమతులు ఉంది, ప్రధాన పనులన్నీ కూడా మా ప్రభుత్వ హయాంలోనే పూర్తి అయిపోయిన విజన్ వైజాగ్లో భాగమైన ఈ ప్రాజెక్టులో తొలి విమానం ల్యాండ్ కావడం చాలా ఆనందంగా ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ని కనుక చూస్తే, విశాఖపట్నంలో కొత్తగా నిర్మించిన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో తొలి విమానం ల్యాండింగ్ కావడం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మార్గంలో ఒక మైలురాయి. విజన్ వైజాగ్ లక్ష్యాన్ని సాధి సాధించే దిశగా కీలక అడుగుపడింది. ఈ ఎయిర్పోర్టు నిర్మాణంలో అసాధారణ కృషి చేసిన జి జిఎంఆర్ గ్రూపుకు నా హృదయపూర్వక అభినందనలు. మా పాలనా కాలంలో వేగవంతమైన అనుములు అనుమతులు సాధించడమే కాదు, ఎయిర్పోర్టు నిర్మాణం కోసం భూములు ఇచ్చిన వారి పునరావాసం కోసం, భూసేకరణ కోసం సుమారు తొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు చేయడం ద్వారా ఈ ప్రాజెక్టుకు బలమైన పునాది వేశాం. ప్రాజెక్టుకు సంబంధించిన ప్రధాన పనుల్లో గణనీయమైన భాగం అప్పుడే పూర్తయింది. ఆ రోజు మేము చేసిన కృషి ఈ వాల్టి ఈ కీలక మైలురాయిని చేరుకునేందుకు ముఖ్య కారణంగా నిలిచింది. అలాగే విశాఖపట్నం పోర్టును భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంతో అనుసంధానించే భోగాపురం ఎయిర్పోర్ట్ బైపాస్ జాతీయ రహదారి ప్రాజెక్టుకు రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆమోదం ఇచ్చిన శ్రీ నితిన్ గడ్కరీ గారి కృషి సహకారం నాకు ఎంతో గుర్తుంది అని నితిన్ గడ్కరీ గారి కేంద్ర మంత్రిని కూడా తన సహకారం కృషిని జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి గుర్తుకు తెచ్చుకున్నారు. జిఎంఆర్కు అభినందనలు తెలిపారు. ఆ శంకుస్థాపన కార్యక్రమంలోనే అప్పుడు జిఎంఆర్ అధినేత గ్రంథి మల్లికార్జునరావు గారు కూడా క్లియర్ కట్గా మాట్లాడారు. ఏ జన్మ సుకృతమో అప్పుడు రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ శంకుస్థాపన ప్రారంభం రెండూ పూర్తి అయిపోయాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదకి ప్రారంభిస్తూ ఉన్నాం. అద్భుతంగా అత్యద్భుతంగా దీన్ని నిర్మిస్తామని మేము ముఖ్యమంత్రి గారికి మాటిస్తున్నాము అని అప్పుడు ఆయన కూడా మాట్లాడారు. వెరసి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే దాదాపు పూర్తి అయిపోయి కొన్ని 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 చిన్న పనులు పెండింగ్లో ఉండే ఆ పెండింగ్లోనే పూర్తి చేసి మొత్తం మీద ఈరోజు అయితే మొదటి విమానం ల్యాండ్ అయింది.